హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గోంగూర పచ్చడి కూడా అయిపోయింది. ఈరోజు అయితే టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి అయితే పెడుతున్నా. కాకరకాయ పచ్చడి కూడా పెడదాం అనుకున్నా, కానీ ఇంకా కాకరకాయలు అయితే తీసుకురాలేదు. ఇగో గోంగూర పచ్చడి అయితే రెడీ అయింది చూడండి.
పొద్దుంచెల్లి చేస్తూనే ఉంది.
ఉదయం నుంచి అలా అయితే రెస్టే లేదు అసలు. కొద్దిసేపు అయితే
ఒకటిన్నర అవుతుంది ఇప్పుడు, రెండున్నర కావచ్చు.
చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అయితే అయ్యింది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి, అందరికీ పంపిస్తా. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది అసలుకి, బాగుంది కదా.
ఉమ్.
మొత్తం అయితే కలిపిన కొద్దిసేపు అయినాక డబ్బాలు పెట్టుకో.
నాకు కూడా.